జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు యాభై మూడు యాభై నాలుగు. నేనీవనని మహాత్మునికి నిగమాగమ విచారమిష్టతియౌనా, నేనీవని ఈ పల్కే నా నీకే ఇష్టతౌరా నానాయన్నా. కలవేళ్లను ఈ మేల్కనుగల ఈ బయలుండజూచి కలమేల్కలలో గల లేని నిన్ను నీ మేనుల లేవని నీవు దెలసియుండుము చాలున్.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాములు వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు కృష్ణప్రభు దేశికేంద్రుల వారి యాభై మూడు యాభై నాలుగు కందపద్యములు. శిష్య, నే నీ వనని మహాత్మునికి నిగమాగమ విచార మిష్టతి యౌనా, నే నీవని ఈ పల్కే నా నీకే ఇష్టతౌరా నానా ఎన్నా. ఇది నేనని నీవని అనకుండా ఉండేటువంటి వారు సమర్థులైనటువంటి నిజగురు మహాత్ములు. వారు మహాత్ములు, వారు పరిపూర్ణులు, సాటి రానటువంటి వారు వారు. ఎందుకని వారికి నే అనేటువంటి ఎరుక లేక ఆత్మ కానీ నీవు అనేటువంటి జగత్తు కానీ రెండూ లేనటువంటి వారలు వారు. వారికి ఇవి రెండూ లేవు. అంటే వారు ఈ ఆత్మని కానీ అనాత్మని కానీ అననటువంటి మహాత్ములు. వారికి ఈ నిగమాగమముల యొక్క విచారం ఇష్టమవుతుందా? ఈ ఆగమములు, నిగమములు, ఉపనిషత్తులు, శాస్త్రములు, పురాణములు, ఇతిహాసములు వాటి యొక్క విచారణ వారు ఇష్టపడరు. ఎందుకని? అవి నా చేయగలిగినటువంటివి కాన, అవి వాటికి నేనే కారణం, వాటికి నేనే మూలం, నాచే కల్పించబడినటువంటివి అవి. ఆ ప్రబంధ కల్పనా కథలన్నీ నాచే కలిగినటువంటివి అవి. అయితే నే నీవని ఈ పల్కే నా నీకే ఇష్టతౌర నానాయన్నా.
నా నా నేను నాది, నేను నాది, నేనే అన్నీ, నేనే రాజును, నేనే మంత్రిని, నేనే బంటును, నేనే అధ్యక్షుని, నేనే సేవకుని, నేనే దేవుని, నేనే దయ్యాన్ని, అలానే నాచే అన్నీ, నేను లేకపోతే ఏదీ లేదు, అది నేను చేసినది అనేటువంటి ఈ నకారాన్నే భూషణంగా ధరించినటువంటి ఓ నానాయన్న, ఇవి ఎవరికి ఇష్టమవుతాయి ఈ నిగమాగమ విచారాలు? నే నీవని ఈ పల్కే ఆత్మ అనాత్మ అనబడేటువంటి ద్వంద్వములతో కూడి పలికేటువంటి వారికి అలాంటి నా నీలకే ఈ నానీలు పోవు. ఒక నాని ఇంకొక నాని, ఇంకొక నా, ఇంకొక నా, ఇవి అనేక నాణాలు. ఇది ఒక నాగా లేదు, అనేక నాణాలు అవుతూ ఉన్నది. ఒక నానా రెండు నాణాలు అయింది, రెండు నాణాలు మూడు నాణాలు, ఇట్లా పెరుగుతూ పోతూ ఉన్నది. అలాంటి నానీకే ఇష్టమవుతుంది ఇది. నేను నీవని పలికేటువంటి ఈ ఆత్మ అనాత్మలనేటువంటి విచారంలో ఉన్నవారికే ఇష్టమవుతుందని తెలియజేస్తూ యాభై నాలుగవ కందపద్యం ద్వారా నాయన శిష్య, కలవేళ్లను ఈ మేల్కను గల ఈ బయలుండ చూచి కల మేల్కలలో గల లేని నిన్ను నీ మేనులా లేవని నీవు జలసియుండుము చాలు. అలా ఉంటే చాలు. ఎలా సమాధాన పడాలనో చెప్తున్నారు, ఎలా ఉండాలనో తెలియజేస్తూ ఉన్నారు. కలవేళ్లను ఈ మేల్కను గల ఈ బయలుండ చూసి, కల కంటూ ఉన్నాం, కలలోని వారమే. అలా దీనిని కళ అని భావించటం లేదు, ఇది వాస్తవము అనేటువంటి భ్రాంతిలో ఉన్నాం. ఎందుకని? కలగా దానిని తెలుసుకోలేని కారణంగా. అలాంటి కలవేళ్లను ఈ మేల్కను గల ఈ బయలుండ చూచి, మేల్కను గల ఏ మేల్క? గురు మేల్క. గురు మేల్కే బయలు శిష్య. అలా బయలుని ఉండ చూసినట్లయితే కల మేల్కలలో గల లేని నిన్ను కల మేల్కలలో గల లేని నిన్ను అంటే నీవెవరివై ఉన్నావు? కలై ఉన్నావు నీవు. మేల్క అనబడేటువంటిది పరిపూర్ణం. కల మేల్కలలో గల లేని నిన్ను నీ మేనుల లేవని నీవు దెలసియుండుము చాలును. ఈ లేనటువంటి కలవేళ్లనే వాస్తవము అనుకుని ఉండబడేటువంటి నిన్ను నీకు కారణమైనటువంటి మేనులేవైతే ఉన్నవో ఈ నాలుగు మేనులు అంటే ఈ స్థూలము, సూక్ష్మము, కారణము, మహాకారణం, ఈ నాలుగు మేనులు. ఇవే మేను, నేను, నేనే, తానుగా ఉన్నవి. ఇవి నాలుగు శరీరాలు, ఇవి జీవతను చతుష్టయాలు, అలానే ఈశ్వర తనువులు కూడా. అయితే ఈ జాగ్రత్త కానీ, స్వప్నము కానీ, సుషుప్తి కానీ, తదుపరి తుర్యము కానీ, అంటే విశ్వతైజస ప్రాజ్ఞ ప్రత్యేగాత్మలుగా భాసిల్లేటువంటి నీవు నిన్ను నీ మేనుల లేవని నీవు తెలిసియుండుము. నీ మేనులు అవి లేనివి, అవి కళ మూలము లేనటువంటివి అని తెలిసి ఉన్నట్లయితే చాలు అని తెలియజేస్తూ ఉన్నారు గురుదేవులు. అంటే జాగ్రత్త స్వప్న సుషుప్తావస్థలలో శాశ్వతముగా ఏదైతే ఉన్నదో అది బయలు. ఈ జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థల్లో ఉన్నదేది లేనటువంటి ఎరుక. అలా విచారించి తెలుసుకుని ఉండాలి. అలా తెలుసుకుని ఉండినట్లయితే ఇక చాలు, అప్పుడు భ్రాంతి రహితుడు అవుతావు శిష్య అని తెలియజేస్తూ ఉన్నారు. జై గురుదేవా.